ఈ మట్టి మనుషుల జీవితాలు మార్చేవాడు. మహాసంద్రమల్లే ఉప్పొంగెను చూడు, విజయ గర్జనతో ఎగిసి వస్తున్నాడు. చరితలనే తిరగరాసి చూపిస్తాడు, పరిపాలనలోన సిరులు కురిపిస్తాడు. మన బ్రతుకులు కాపాడే సైనికుడతడు, మన కోసం నాయకుడై ఉదయించాడు. మన రాయలసీమ, మన రాయలసీమ, మన రాయలసీమ ముద్దు బిడ్డ కదరా అస్మితన్న. జేసీ వంశాన పుట్టిన దివాకర్ రెడ్డన్న, ప్రభాకర్ రెడ్డన్న, మీ వారసుడై పుట్టిన పులి బిడ్డ పవనన్న. జేసీ పవన్ రెడ్డన్న ఉంటే చాలన్నా, మా అండగా ఇక పైన ఈ ఊరు వాడ కదిలి గెలిపించుకుంటామన్నా. మన రాయలసీమ, మన రాయలసీమ, మన రాయలసీమ ముద్దు బిడ్డ కదరా అస్మితన్న. జేసీ వారి వంశంలో దివాకర్ రెడ్డన్న, ప్రభాకర్ రెడ్డన్న, మీ వారసుడై పుట్టిన పులి బిడ్డ అస్మిత్ అన్న. జేసీ అస్మిత్ రెడ్డన్న ఉంటే చాలన్నా, మా అండగా ఇక పైన ఈ ఊరు వాడ కదిలి గెలిపించుకుంటామన్నా. తెలుగుదేశం జిందాబాద్, చంద్రబాబు జిందాబాద్, సైకిల్ గుర్తుకే మన ఓటు, జేసీ అస్మిత్ రెడ్డికి మన vote.
Thank you, thank you, thank you so much. ఈ సాంగ్ స్పెషల్లీ మన జేసీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఉన్నటువంటి జేసీ అస్మిత్ రెడ్డి గారికి, పవన్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, దివాకర్ రెడ్డి గారికి ఒక్కసారి గట్టిగా I too Raja, love you too Raja, thank you so much. So మరి మీ ప్రేమ అభిమానాలు ఎల్లవేళలా మా Dil Orchestra event పై ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, సో మరి స్పెషల్లీ వన్స్ అగైన్ మరొకసారి మా ఆర్గనైజర్.